Tirupati గురవారెడ్డి సమాధుల రోడ్డులోని బీపీ మండల్ విగ్రహం వద్దకు బీసీలంతా ఆగస్టు ఇరవై ఐదవ తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు తరలిరావాలని బీసీ సంఘర్షణ సమితి నాయకులు అక్కినపల్లి లక్ష్మయ్య, బొసగాని లక్ష్మయ్య యాదవ్, శ్రీమంతుల రామయ్య, సాకం ప్రభాకర్, రమణ, సుబ్రహ్మణ్యం యాదవ్లు పార్టీలకు అతీతంగా పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, బీసీ నాయకులు తదితరులు పాల్గొంటారని, బీసీలందరూ విచ్చేసి తప్పక విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఆగస్టు ఇరవై ఐదో తారీఖు బీసీల రిజర్వేషన్ల పితామహుడైనటువంటి బీహార్ మాజీ ముఖ్యమంత్రి బీపీ మండల్ గారిది నూట ఆరవ జయంతి కార్యక్రమాన్ని బీసీ సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. డిబిఆర్ రోడ్డు లాస్ట్లో ఉన్నటువంటి సర్కిల్ నందు గత ఆరు నెలల ముందే ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దక్షిణ భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఆయన పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మొరార్ దేశీయ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఓబీసీలకు రిజర్వేషన్లు లేకపోతే ఆ ప్రధానమంత్రి ఆయన్ని కమిటీ అధ్యక్షుడిగా నియమిస్తూ భారతదేశ వ్యాప్తంగా తిరిగి బీసీల యొక్క స్థితిగతులపైన ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభైలో ఆ రిపోర్ట్ని రాష్ట్రపతి గారికి సమర్పించడం జరిగింది. అదే రిపోర్ట్ని పంతొమ్మిది వందల తొంభైలో విపి సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పార్లమెంట్లో భారతదేశంలో వెనకబడిన వర్గాలైనటువంటి ఓబీసీలకు బీపీ మండల్ గారు సూచించినటువంటి ప్రకారంగా రిజర్వేషన్లు అమలు చేయవలసిందే అని చెప్పని విపి సింగ్ ప్రధానమంత్రి గారు పార్లమెంట్లో ప్రకటించడం జరిగింది. అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి బీసీల గురించి చేసి స్వాతంత్రం వచ్చిన తర్వాత అంబేద్కర్ తర్వాత మరొక బీసీ నాయకుడిగా మా ఎక్కువ వెనకబడిన వర్గాలకు అందరికీ కూడా ఒక రిజర్వేషన్లను తీసుకొచ్చినటువంటి అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని ఏ విధంగా ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు కొనసాగాలని చెప్పని ఆ రోజుల్లో పెట్టాడో అదేవిధంగా ఓబీసీలకు కూడా వెనకబడిన ప్రాంతాల్లో ఉన్నటువంటి వర్గాలకు వృత్తుల మీద ఆధారపడి అనేక కులాల్లో సంక్షేమంగా ఎదుర్కొంటున్నటువంటి వారిని కలిసి వాళ్ళ యొక్క స్థితిగతులపైన ఒక సమగ్రమైన రిపోర్ట్ ఇచ్చిన దానివల్ల విపి సింగ్ గారు పార్లమెంట్లో దాన్ని ప్రకటించడం జరిగింది. ఆ తర్వాతనే అన్ని రాష్ట్రాల్లో ఓబీసీలకు ముఖ్యమంత్రులు అమలు చేయడం మొదలుపెట్టారు. దాని మీద అనేక వ్యతిరేకమైనటువంటి పోరాటాలు జరిగినప్పటికీ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా ఓబీసీలకు రిజర్వేషన్లు ఉండవలసిందని చెప్పని అన్ని సంఘాలు మద్దతు ఇచ్చేసి దాన్ని భారతదేశ వ్యాప్తంగా అమల్లోకి తీసుకురావడం జరిగింది. కాబట్టి అలాంటి మహానుభావుడి యొక్క నూట ఆరవ జయంతిని
అంటే కమిషన్ రిపోర్ట్లో నలభై అంశాలకు సంబంధించినటువంటి విషయాల్ని పొందుపరిచారు. కానీ ఇప్పటికీ కూడా ఒకే ఒక అంశం మీదనే నడుస్తూ ఉంది. ముప్పై తొమ్మిది అంశాలు బ్యాలెన్స్గా అట్లే పడి ఉన్నాయి. ఎందుకంటే ఆ ఒక్క అంశం కూడా జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించాలి, ఓబీసీ రిజర్వేషన్లు కల్పించాలని ఆ పొద్దు రిపోర్ట్లో పొందుపరిచారు. కానీ ఆ రోజు ఇరవై ఏడు పర్సెంట్ ఓబీసీ రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. దాన్ని కూడా చాలా పోరాటం ద్వారా సాధించడం జరిగింది. అయితే అయినప్పటికీ ఐఐటి, ఐఎంఎం లాంటి ఉత్తమమైనటువంటి విద్యా సంస్థలలో రిజర్వేషన్ లేకపోతే అవి కూడా పోరాడి సాధించుకోవాల్సి వచ్చిన వచ్చినటువంటి పరిస్థితి ఏర్పడింది. కానీ ఈరోజు చూసినప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి రిజర్వేషన్లు కూడా ఎస్సీ ఎస్టీలకి, బీసీలకి, అలాగే రిజర్వేషన్ వర్గాలైనటువంటి అందరికీ కూడా దీన్ని ఏ విధంగా కుదించాలి అనేటటువంటి ఆలోచనతో ప్రభుత్వాలు ఆలోచన చేస్తున్నాయి తప్ప ఈ రిజర్వేషన్ని పటిలం చేయాలి, పటుత్వం చేయాలనేటువంటి ఆలోచన లేకుండా పోతా ఉంది. అందువలన ఏంటంటే ఈ బీపీ మండల్ జయంతి చాలా విశేషతను సంతరించుకుంటా ఉంది. ఈరోజు ఈ మధ్యకాలంలో చూసాం, సుప్రీంకోర్టులో విల్సన్ గారు, డిఎంకే రాజ్యసభ సభ్యులు తీవ్రంగా కొట్లాడి నీట్లో కూడా దానికి సంబంధించినటువంటి రిజర్వేషన్ని, ఇచ్చినటువంటి రిజర్వేషన్ని రీకాల్ చేస్తే దాన్ని సాధించడం కోసం మరొక పోరాటం చేయాల్సి వస్తుంది. అట్లాగే ఈ రాష్ట్రంలో కూడా మెడికల్ కాలేజీల్లో కౌన్సిలింగ్లో ఈబీసీ రిజర్వేషన్.